హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము ఇక్కత్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఇప్పుడు నేను వేసుకుంది కూడా ఇక్కత్ శారీ అండి. ఇది ప్లెయిన్ బార్డర్ వచ్చింది, శారీ అంతా ఇలా డిజైన్ వచ్చింది. చాలా లైట్ వెయిట్ ఉంది, కంఫర్ట్గా ఉంది చాలా. దీనికి బ్లౌజ్ సెల్ఫే వస్తుంది. పళ్ళు అనేది ఇలా వచ్చింది. దీంట్లో థ్రెడ్ ఎల్లో కలర్ మిక్స్ అయింది శారీలో, మిక్స్డ్ కలర్ ఉంది శారీ, అందుకని నేను ఎల్లో కలర్ బ్లౌజ్ వేసుకున్నాను ఇది. సో మన ఇష్టం అది, మనం సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ వేసుకోవచ్చు, లేదంటే కాంట్రాస్ట్కి వెళ్ళొచ్చు. దీంట్లో ఇంకా వెరైటీస్ ఉన్నాయి చూపిస్తాను. హాఫ్ వైట్కి ఎల్లో కలర్ కాంబినేషన్ ఈ శారీ. బార్డర్ అనేది ప్లెయిన్ వస్తుంది, ఎల్లో కలరు. శారీ మధ్యలో అంతా హాఫ్ వైట్ ఉంది, దాని మీద డార్క్ యాష్ కలర్ ఏమన్నా లైట్ బ్లాక్ షేడ్లో వచ్చింది డిజైన్ అనేది. స్ట్రైట్ లైన్స్ పైకి వచ్చింది, మధ్య మధ్యలో కొంచెం మనకు ఇలా బూటీస్ లాగా కూడా వచ్చింది. శారీ అంతా ఇది డిజైన్ ఉంటుంది. టూ సైడ్స్ ప్లెయిన్ బార్డరే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా చిన్న బూటీస్తో పళ్ళు ఉంటుంది. ఎల్లో కలర్ మీద బ్లాక్ కాదు, కొంచెం యాష్ షేడ్లో ఉంది అది. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ వచ్చింది, plain blouse, yellow colour blouse వస్తుంది. మనం ఎల్లో కలర్కైనా వెళ్ళొచ్చు, లేదంటే ఇలా యాష్ కలర్ డార్క్ కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు. ఈ sari price eleven thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక కలరు మెజంతా పింక్ వచ్చింది, మంచిగా ఆఫ్ వైట్ దానికి ప్లెయిన్ బార్డరు మెజంతా పింక్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా టూ కలర్స్తో వచ్చింది, green and dark ash colour దాంట్లో మనకి డిజైన్ అనేది వచ్చింది. మధ్య మధ్యలో రెండు కలర్స్తో బుటీస్ కూడా వచ్చాయి. స్ట్రైట్ లైన్స్ కింది నుంచి పైకి డిజైన్. ఇది కింది వైపు బార్డర్.
పళ్ళు వచ్చేసి దీనికి డిఫరెంట్ డిజైన్తో వచ్చింది. ఇలా క్రాస్గా వేవ్స్ డిజైన్స్ వచ్చింది మనకి అడ్డంగా. బ్లౌజు ఇలా కాంట్రాస్ట్ బ్లౌజే వచ్చింది, magenta colour border colour blouse వచ్చింది. ఈ sari price eleven thousand five hundred rupees అండి. పికాక్ బ్లూకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. ఇలా మన కంచి బార్డర్ లాగా గట్టి బార్డర్ వస్తుంది. బార్డరు టూ సైడ్స్, మధ్యలో అంతా ఇలా పటోలా డిజైన్ వస్తుంది. డిఫరెంట్ కలర్స్ తోటి డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ పటోలా డిజైన్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఇక్కత్ డిజైన్ పళ్ళు వస్తుంది. Blouse border colour red blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. లైట్ పీచ్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి పైవైపు ప్లెయిన్ బార్డర్ వస్తుంది, జరీ బార్డరు రెడ్ కలర్ మీద జరీతో వచ్చింది. మధ్యలో అంతా ఇలా all over design patola design వస్తుంది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ బార్డర్ వచ్చిన తర్వాత దానిపైన మళ్ళీ డిజైన్ తోటి ఇంకొకటి బార్డర్ లాగా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి border colour red colour blouse వస్తుంది. టూ సైడ్స్ ఇలా జరీ బార్డర్ వస్తుంది. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. ఇది వైట్ మీద బ్లూ కలర్తో కాంబినేషన్ అండి. దీనికి టూ సైడ్స్ ఇలా బార్డర్ గట్టి బార్డర్ వస్తుంది. మధ్యలో అంతా ఇలా all over design patola design వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. వైట్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఈ sari price thirteen thousand five hundred rupees అండి. మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. బార్డర్ వచ్చేసి మన బ్లూ కలర్ మీద మధ్యలో ఒక జరీ లైన్ తోటి బార్డర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా డిజైన్ వస్తుంది. వైట్ అండ్ బ్లూ షేడ్ తోటి వచ్చింది మనకి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి border colour blue colour blouse వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand two hundred rupees అండి. రస్ట్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. Yellow and orange mixed colour తోటి ఇది వచ్చింది డార్క్ షేడ్లో. టూ సైడ్స్ బార్డర్ అనేది ఇలా ఉంటుంది. ప్లెయిన్ బ్లూ మీద జరీ లైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా డిజైన్.
పళ్ళు వచ్చేసి ఇలా బ్లూ మీద వైట్తోని డిజైన్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజు బ్లూ కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ sari price eleven thousand two hundred rupees అండి. ఇవన్నీ ఇక్కత్ పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుంది. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station, pillar number A one six two nine అండి. రోడ్కి చాలా నియర్ బై ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. లేదంటే వీడియో కాల్లో కూడా చూపిస్తాము, మీరు అలా కూడా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.